రోమీయులకు వ్రాసిన పత్రిక 13వ అధ్యాయం 10వ వచనం. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు.
ఈ వాక్యాన్ని వినటానికి మీరు సమయాన్ని కేటాయిస్తున్నందుకు మీకు మనసారా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు.
ఈ లోకంలో ప్రేమలు రకరకాలుగా ఉన్నాయి.
తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ,
స్నేహితుల ప్రేమ, ప్రేమికుల ప్రేమ.
కాని ధరణిలోని ఈ ప్రేమలన్నీయు ఒకరోజు నీడవలే గతించిపోవును.
తాత్కాలికమైన ప్రేమలను శాశ్వతమని భావించి మనసును అప్పగించి జీవితం నాశనం చేసుకోవద్దు.
ఈ రంగుల ప్రపంచంలో మెరిసేదంతా బంగారం కాదు, తెల్లగా ఉన్నదంతా పాలు కాదు. తొందరపడకండి, ఆగి చూసి ఆలోచించండి. అప్పుడు నిజమైన ప్రేమ ప్రత్యక్షమవుతుంది.
ఆ ప్రేమ సహిస్తుంది, కాని నిందించదు. ఆ ప్రేమ భరిస్తుంది, కాని బాధ పెట్టదు. ఆ ప్రేమ తప్పిస్తుంది, కాని తప్పుడు దారిలో నడిపించదు.
ఆ ప్రేమ ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ. ఆ ప్రేమకు ఈ లోకంలో సాటిలేదు, సాటిరాదు. ఎందుకంటే ఆయన మనలను ప్రేమించి సిలువపై మన కొరకు బలియైను.
అందుకే ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. God bless you.
ప్రతిదినమూ వాక్యము చేత మిమ్ములను పలకరిస్తున్న ఆదరణకర్త మినిస్ట్రీస్, అమలాపురం.